నమస్తే, K twenty four news. ప్రపంచ తల్లిపాల వారోత్సవాల సందర్భంగా చిత్తూరు జిల్లా బంగాళపాళ్యం మండలం ప్రభుత్వ ఆసుపత్రిలో ప్రత్యేక కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా ప్రభుత్వ వైద్యాధికారి డాక్టర్ శిరీష మాట్లాడుతూ, బిడ్డ పుట్టిన నెలలోపే తల్లిపాలు ఇవ్వడం అత్యంత కీలకమని, ఆవు పాలు ఇలాంటివి కాకుండా తల్లిపాలను ప్రాధాన్యత ఇవ్వాలని సూచించారు. బిడ్డ పుట్టిన ఆరు నెలల వరకు కేవలం తల్లిపాలే ఇవ్వాలని, తేనె వంటి ఇతర పదార్థాలు పాపలకు ఇవ్వకూడదని ఆమె స్పష్టం చేశారు. తల్లిపాలు బిడ్డకు ఆరోగ్యాన్ని కలిగించడమే కాకుండా తల్లికి కూడా క్యాన్సర్ వంటి ప్రాణాంతక వ్యాధులు దూరంగా ఉంటాయని తెలిపారు.
చాలా వరకు బిడ్డకి రోగాలు రాకుండా ఉండే యాంటీబాడీస్ ఉంటాయి. చాలామంది ఏమంటారంటే వాటిని పిండి పడేసి తర్వాత మంచి పాలు ఇస్తామని అంటారు. అది తప్పు. ముర్రుపాలు అనేది చాలా బిడ్డకి అవసరం. పుట్టిన వెంటనే కొంతమంది పాలు రాలేదని తేనె కానీ చక్కెర నీళ్ళు లేదా ఆవు పాలు పోస్తారు. అలా అంతా చేయకూడదు. తల్లి పాలు ఒక్కటే మనం ఇవ్వాలి. తల్లిపాలు పుట్టిన ఆరు నెలల పుట్టినప్పటి నుంచి ఆరు నెలల వరకు ఖచ్చితంగా ప్రతి బిడ్డకి తల్లిపాలు ఖచ్చితంగా ఇవ్వాలి. పాలు తప్ప వేరే ఏమి నీళ్లు కానీ ఇంకా తేనె కానీ ఇలాంటివి ఏమి ఇవ్వకూడదు. తల్లిపాలు ఒక్కటే మనం ఆరు నెలలు ఇవ్వాలి. ఆరు నెలల తర్వాత కావాలంటే మనం తల్లిపాలతో పాటు వేరే ఆహారం కూడా మనం ఇవ్వచ్చు. రెండు సంవత్సరాల వరకు తల్లిపాలను ఖచ్చితంగా ప్రతి తల్లి బిడ్డకి ఇవ్వాలి. దీనివల్ల తల్లికి బిడ్డకి ఇద్దరికి చాలా ఉపయోగాలు ఉన్నాయి. తల్లికి ఏంటి ఉపయోగాలంటే తల్లికి బిడ్డ మీద బిడ్డకి తల్లికి మధ్య ఉండే బంధం పెరుగుతుంది అనమాట, బాండింగ్ పెరుగుతుంది. ఇంకొకటి తల్లికి బ్రెస్ట్ క్యాన్సర్ రాకుండా తల్లిపాలు ఇవ్వడం వల్ల మనకి ఉపయోగం ఉంటుంది. తల్లి బరువు పెరగకుండా నార్మల్గా ఉండడానికి కూడా తల్లిపాలు ఉపయోగపడతాయి. తర్వాత తల్లిపాలు ఇచ్చే తల్లులకు వెంటనే ప్రెగ్నెన్సీ రాకుండా బిడ్డకి బిడ్డకి మధ్య గ్యాప్ ఉండడానికి కూడా తల్లిపాలు చాలా ఉపయోగపడుతుంది. బిడ్డ విషయానికి వస్తే బిడ్డకి రోగ నిరోధక శక్తి తల్లిపాలు ఇవ్వడం వల్ల బాగుంటుంది. తర్వాత బిడ్డ బ్రెయిన్ డెవలప్మెంట్ బాగుండి పిల్లలు బాగా తెలివైన పిల్లలుగా తయారవుతారు. ఇంకొకటి ఏమంటే పిల్లలకి మాటి మాటికి విరో విరోచనాలు, వాంతులు ఇలాంటివి రాకుండా తల్లిపాలు అనేది చాలా సరి సహాయపడుతుంది. కాబట్టి అందరూ పిల్లలకి తల్లిపాలు ఇవ్వడానికి ఇష్టంగా ఒప్పుకొని రెండేళ్ల వరకు తల్లిపాలను ఇవ్వాలని అందరినీ కోరుకుంటున్నాను.